హాయ్ అండి, ఇవి 100 గ్రాముల సొంటి కొమ్ములండి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని బాగా ఎండ ఉన్న చోట ఒక రోజంతా ఎండబెట్టుకోవాలి. ఎండలేని వాళ్ళు ఒక ప్యాన్లో వీటిని వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక 5 నిమిషాల పాటు వేయించుకొని తర్వాత వీటిని ఇలా కచ్చపచ్చగా దంచి మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. డైరెక్ట్గా సొంటి కొమ్ములు వేసేస్తే కనుక మిక్సీ పాడవుతుంది, మెత్తగా రాదండి. కాబట్టి ఇలా కచ్చపచ్చగా దంచి ఇలా మెత్తగా పౌడర్ చేసుకొని గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే బయట అయితే 5 నెలలు, ఫ్రిడ్జ్లో అయితే సంవత్సరం వరకు పాడవకుండా ఉంటుంది. ఇప్పుడు ఐస్ క్రీమ్ తినే స్పూన్ ఉంటుంది కదండి, దాంతో ఒక అర స్పూన్ శొంఠి పొడి, అలాగే ముప్పావు స్పూను మెత్తగా తరిగిన బెల్లం వేసి ఈ రెండింటిని బాగా కలిపి 2 ఉండలుగా చేసి ఒక్కొక్క ఉండని రోజు ఉదయాన్నే కడుపున 5 రోజులు కనుక రోజు ఈ ఉండను పెట్టినట్లయితే పిల్లల్లో వాతం చేసి అరుగుదల లేక జీర్ణం సరిగ్గా అవ్వకుండా ఉంటుంది కదండి.
పర
అలాంటి వాళ్ళకి ఇది బాగా పనిచేస్తుంది. నెలకు ఒకసారి కనుక ఇలా చేస్తూ ఉంటే పిల్లలు హెల్తీగా ఉంటారు.
ఇది.
5 సంవత్సరాల పిల్లలకి ఈ క్వాంటిటీ కరెక్ట్గా సరిపోతుందండి. మీరు వయసుని బట్టి పెంచుకోవటం తగ్గించుకోవటం చేసుకోండి.